హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే ఐదున్నరకైతే లేసేసి ఇంట్లో పనులన్నీ అయితే చేసుకొని తలంటూ స్నానం చేసి ఇలా శుక్రవారం అయితే అమ్మవారికి అయితే పూజ చేసుకున్నానండి. ప్రసాదం వచ్చేసి ఇక్కడైతే దానిమ్మ గింజలు అయితే పెట్టుకున్నాను. అలాగే గడపలకు కూడా అయితే ముగ్గు వేసి పూలు పెట్టుకొని ఇరువైపులా నిమ్మకాయ అయితే పెట్టుకున్నానండి. ఒకదానికేమో పసుపు, ఒకదానికేమో కుంకుమ రాసుకుని అయితే ఈ విధంగా నాకు తెలిసినంతగా అయితే చేసుకున్నాను. అలాగే ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా అయితే దీపం కూడా పెట్టేశానండి. ఫస్ట్ అయితే అమ్మ దగ్గర తులసమ్మ దగ్గర పెట్టి తర్వాత అయితే ఇంట్లో వెలిగించాను. ఇలా ప్రతి శుక్రవారం ఆడవాళ్ళు తలస్నానాలు చేసి ఇంట్లో పూజ చేసుకొని కాళ్ళకు పసుపు పూసుకొని పూజ చేసుకుంటే అసలు ఆ రోజు ఇంట్లో అంతా పండగ వాతావరణం ఉంటుంది కదండి. నాకైతే ఫ్రైడే అంటేనే అదొక ఎగ్జైటింగ్ ఉంటుందండి. ఫ్రైడే అంటేనే అదొక ఇది, ఫ్రైడే అంటే ఒక పూజ, అసలు ఆడవాళ్ళ పండగ అనేలాగా ఉంటుంది. నాకైతే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ఫ్రైడే పూజ చేసుకుని అమ్మవారికి దండం పెట్టుకొని ఇలా చేసుకుంటే ఎంత హాయిగా ఉంటుందో కదా. ఓం శ్రీ మాత్రే నమః. మా వాళ్ళు ఇద్దరు పాల గిన్నె కిందగా పెట్టం పోయి ఆడ కింద జామ చెట్టు ఉందండి ముసలి వాళ్ళది, దాన్ని అసలు ఎవరు పట్టించుకోరులేండి. అసలు ఎవరు ఉంచారు దోన వీళ్ళందరూ వీక్కపోతా ఉంటారు. వాళ్ళిద్దరు ఆడుకోవడానికి వీకొచ్చుకున్నారు. ఏం వీకొచ్చుకున్నావే? కానుకాయ కాదు అది, కానుకాయ కాదు, జామకాయ. జామకాయ రెండు రెండు జోబుల నిండా వీక్కొచ్చుకున్నాడు అబ్బా. ఫస్ట్ అయితే వంట చేసి పిల్లలిద్దరికైతే స్నానాలు చేయించాలండి. మా ప్రణతికి మా అమ్మ చేపిస్తుంది, మా ప్రణతి మా అమ్మ చేత చేయించుకుంటుంది. కానీ మా వాడు అసలు ఎవరు చేయలేడండి, నేనే చేయాలి, నేనే పెట్టాలి, అన్నీ అమ్మే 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 అమ్మ, ఎవరు అసలు ముట్టుకొనియాడు. చేస్తున్నా ఇడ్లీ చేస్తున్నానండి. ఇడ్లీ బ్యాటర్ నేను కొంచెం తీసి పెట్టి కొంచెం వేసాను కదా, ఇడ్లీ ఉన్నాయి. అలాగే పిల్లల తాటానికి కూడా అయితే కొంచెం పాలు కాబెడతాను. ఇంకా చట్నీ కోసం అయితే పల్లీలు కూడా వేయించుకున్నాను. ఇప్పుడైతే ఇడ్లీ పెట్టుకొని చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. మా వాళ్ళిద్దరికైతే ఇడ్లీ పెట్టేసి పాలు కూడా ఇచ్చానండి, తాగేశారు. బయట అయితే ఆడుకుంటున్నారు. ఏం కుర్చీ కావాలి? ఇంకా టైం ఉందండి స్కూల్కి, అందుకనేసి అయితే ఇంకా నేను కూడా తింటున్నాను. మా ప్రణతి పోదంట, పోవు వద్దులే. ఇడ్లీలో ఈ చట్నీ కన్నా ఈ కారపొడిలో బాగుంటాయండి. నిన్న చేశాను కదా కాకరకాయ కారం ఉంది, ఆ కారపొడితే కొంచెం ఉంది, సూపర్ టేస్ట్ అసలు. ఏంది పెడతారా?
బొమ్మలు
స్కూల్ పోవైతే వద్దా? ఇంట్లో ఏం చేస్తావు? ఇంట్లో ఏం చేస్తావు?
బొమ్మలు
బొమ్మలు చూస్తూ ఉంటావా? ఏం బొమ్మలు?
బొమ్మలు
కూలు కూడా అంట కానీ కూలు బొమ్మలు చూస్తారంట.
ఏంది స్కూలు పోవు ఎందుకని? చదువుకోవు చదువుకోవు. పిల్లలిద్దరిని అయితే స్కూల్లో వదిలిపెట్టొచ్చానండి. మా వాడు వాళ్ళ రూమ్లో వదిలిపెడితే అమ్మ నువ్వు కూర్చో, నన్నైతే పక్కన కూర్చోమంటున్నాడు. మేడం ఇంకా బాగున్నది అసలు ఏడుస్తా ఉన్నాడండి మా వాడితో. నాకు దిగులు అయిపోయింది. ఏడకుండా ఉంటే బాగుండు, ఏడుస్తా ఉన్నాడు వాడు, ఏడుస్తా ఉంటాడు, నేను ఏడుస్తా ఉన్నా. అట్టుందబ్బా మా శ్రీహాన్తో రోజు స్కూల్ గొడవ. మళ్ళీ ఆనెక్కి తీసుకొస్తా పన్నెండు కల్లా వెళ్ళేసి, తీసుకురాకుంటే ఇంక బో అంటాడు. మళ్ళీ ఈరోజు నిద్రపోతాడు, ఈరోజు ఖాళీగా కూర్చుంటాడు. నిద్రపోతే ఏడవకుండా ఉంటాడు. నిన్న నిద్రపోయిండు, మొన్న నిద్రపోయిండు. రోజు పోయి ఎంత క్యూట్గా చిన్న బెంచిలో కాళ్ళు కింద పెట్టుకొని ఇట్లా చేతులు పెట్టుకొని మళ్ళీ నిద్రపోతున్నాడు రోజు మావాడు. మా హస్బెండ్ కూడా పొద్దున్నే ఆరు గంటలకైతే సైట్కి వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు వచ్చారండి. తినేసి అయితే మళ్ళీ మధ్యాహ్నం ఎప్పుడు ఒకసారి అయితే వెళ్తారు. మధ్యాహ్నం అయితే వైట్ రైస్ వండేసి అలాగే ఆలు ఫ్రై అయితే చేశానండి. సింపుల్గా. నిన్నటిది కొంచెం పప్పు ఉంది, ఐరన్ దాంట్లో చేశానండి. ఐరన్ దాంట్లో చేస్తే ఎక్కువసేపు ఉంచకూడదండి, అందుకనేసి అయితే బౌల్లోకి అయితే తీసాను. ఇప్పుడు మా ప్రణతికి అయితే టైం అయిందండి లంచ్ టైము. క్యారేజ్లోనే ఇప్పుడే తినేది కాబట్టి కొంచెం కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని అయితే ఒక స్పూన్ అయితే తీసుకొని వెళ్తాను. మళ్ళీ స్పూన్ తేలేదనుకున్నాను, నాకు ఎందుకు స్పూన్ తేలేదని నడుస్తుంది. కొంచెం కర్రీ అయితే వేసుకొని పోయి అయితే త్వర త్వరగా ఇచ్చేసి వచ్చి మా ప్రణతిని అయితే మా శ్రీహాన్ అయితే తీసుకొని వస్తానండి. మా ప్రణతికి బాక్స్ ఇచ్చి మా శ్రీహాన్ అయితే తీసుకొని వస్తాను.
నువ్వు నువ్వు బర్రెల పోతావు. నువ్వు బర్రెల పోయి ఏం చేస్తావు? ఏం చేస్తావు? పాలు ఎవరు పిండాలా? పాలు రా. బర్రెల పోతే పాలు ఎవరు పిండాలా? నువ్వు పిండుతావు పాలు? నువ్వా ఎవరు పిండేది? ఎవరు పాలు పిండాలా? పలుకురంటే ఊరంగా దాన్ని పిలుద్దామా? కొడుకు తినేదేవాడు పలకనే పలకడయ్యా. ఇంకలే బడి పోతావులే, ఇంకా తిని తిను. కడుపు నిండా పెట్టండి, పెట్టు, చేతి కాడ పెట్టు. అరే.
యాడికి పోతావురా? అయ్యకాడికి పోతావు అయితే? చెప్పు. అయ్యకాడ ఉంటావా? ఎప్పుడు పోతావు అయ్యకాడికి అయితే? ఏం చేస్తావు అయ్యకాడ పోయి? అయ్యకాడ పోయి ఏం చేస్తావు చెప్పురా. ఎద్దులు కొనుక్కుంటారా? ఎద్దులు కొనుక్కోరా?
ఇక్కడ సాయంత్రం అయితే మా ప్రణతిని తీసుకురావడానికి వెళ్ళానండి. మా వాడు నడవమంటేనేమో నడవడు, ఎత్తుకోమోనేమో అంత దూరం కుదరదు. అందుకనేసి అయితే ఇంట్లోనే వదిలిపెట్టి చిన్నగా డ్రాప్ అయిపోయి మా ప్రణతిని అయితే తీసుకొని వచ్చాను. వచ్చినాక చూసి ఇంక నేను అక్క కాడికి వస్తా, నేను అక్క కాడికి వస్తా, నేను అక్క వస్తా అయితే అలా చాలా సేపు అయితే ఏడ్చాడండి. వాడు ఏడుస్తాడని తెలిసి కూడా నేను అందుకే ఐస్ క్రీమ్ అయితే ఒకటైతే తీసుకొని వచ్చాను. మా ప్రాంతం అయితే దోవనే తిన్నది. వాడు చూసాడంటే మళ్ళీ మా ప్రాంతమ్మను కూడా తిని తినియాడనేసి మా ప్రాంతం అయితే అక్కడే తినేసింది. వాడు అక్కడికైతే తెచ్చాము. అయినా కూడా ఐస్ క్రీమ్ ఇచ్చినా కూడా ఏడుపు అయితే ఆగలేదు. ఇంకా కాసేపు నాకైతే అలానైతే ఓదార్చానండి మా శ్రీహాన్ని. ఇక్కడ సాయంత్రం అయితే పిల్లలకైతే బూస్ట్ వేసి పాలు ఇచ్చానండి. అలాగే నేను మా అమ్మ మా దూడ అయితే ముగ్గురం అయితే కాఫీ చేసుకున్నాము. మా ఊళ్ళు అదే మా వాడు ఏడుస్తూ ఉన్నాడు కదండి, ఏడుస్తూ ఉంటే వాడికైతే కింద తీసిపోయి కొనిచ్చుకొని వచ్చాడు మా డూడు. బయటకైతే వెళ్తున్నామండి. శనగబ్యాళ్ళు ఉన్నాయండి, శనగబ్యాళ్ళు మరబట్టించుకొని అలాగే బూందీ కారాలు చేద్దాం అనుకున్నాను. బూందీ మిక్సర్, అలాగే బూందీ మిక్సర్ గరిట అవన్నీ అయితే తెచ్చుకొని ఇప్పుడైతే మిక్సర్ చేయాలి. పగులే చేద్దాం అనుకున్నా, పగులే చేద్దాం అనుకున్నానండి. పగులు మా స్కూల్ నుంచి స్కూల్కి వదిలిపెట్టేసరికి వాళ్ళిద్దరిని తొమ్మిది అయింది. ఇంట్లో సామాన్లు కడుక్కొని బట్టలు పిండేసరికి పది అయింది. పది నుంచి పన్నెండు లోపు చేయాలా, ఈ లోపు వంట చేయాలా, మా ప్రణతికి బాక్స్ ఇవ్వాలి కదా, అందుకనేసి అయితే పగులు చేయలేదు, మధ్యాహ్నం చేద్దాం అనుకున్నా. ఇంకా వాళ్ళు వచ్చినాక మళ్ళీ మా ప్రణతిని తీసుకురాను, పెట్టుకోను, తిన్ను, సరిపోయింది. ఇప్పుడు సాయంత్రం ఖాళీగానే ఉన్నా కదా, ఇప్పుడు చేయొచ్చు అనేసి అయితే ఫస్ట్ అయితే ఈ మరబట్టించి, ఇక్కడే మర ఉందండి, మరబట్టించుకొని మిక్సర్ గరిటె అయితే తెచ్చుకొని ఇప్పుడైతే చేస్తాను. ఇంకా మా వాళ్ళు అయితే వస్తూ ఉన్నారు అన్నాతోటి.
స్టాప్.
మరైతే పట్టించుకొని వచ్చానండి. ఇది ఒకటి ఒకటైతే బూందీకి, ఒకటేమో సన్న కారాలకండి. రెండు లీటర్లు అయితే తీసుకున్నాను. రెండు లీటర్లు అయితే సరిపడా ఉప్పు అయితే వేసుకుందామండి. రెండు లీటర్ సరిపడా. దీంట్లో వాము అలాంటిది ఏమైతే పని లేదండి, ఈ బూందీ కారాలు కదా, ముయ్యకూడదు. అదిగో అలాగే దీంట్లో కొంచెం పసుపు, దీంట్లో కొంచెం పసుపు అయితే వేసుకుందాం. కింద పడుతుంది. మా వాళ్ళతో వంట నేను చేసినట్టే ఉంటుందండి. దీంట్లో కొంచెం కారం, దీంట్లో కొంచెం కారం. వీటిలో ఒకటి లూజు కలుపుకోవాలండి, ఒకటేమో పిండిలాగా ముద్దలాగా అయితే కలుపుకోవాలి. చూపిస్తాను చూడండి. ఒకటేమో మన దోశ బ్యాటర్ ఉంటుంది కదా, దోశ బ్యాటర్ లాగైతే లూజ్గా కలుపుకోవాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగైతే ఒకటైతే దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఇంకొకటైతే కారపూస కదండి, అదైతే కొంచెం గట్టిగా ఉండాలి కాబట్టి అదైతే గట్టిగా కలుపుకోవాలి. వీటిల్లో ఇంకా వామ్ అయితే అలాంటి ఏం పని లేదండి, ఎందుకంటే ఇవి బూందీ కారాలు కదా, బూందీ కారాల్లో వామ్ అయితే వేసుకోవడం కదండి, ఆ స్మెల్ అసలు దాంట్లో సెట్ కాదు.
ಏನು ನಾನು
ఫస్ట్ అయితే సన్నకారాలు చేస్తున్నానండి. సన్నకారాలకు ఇదిగోండి సన్న చిట్లు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే దీంట్లో అయితే కొంచెం పిండి అయితే పెట్టుకుందామండి. దీన్ని నిండా పెట్టుకుంటే సరిపోతుంది. బాండిని బట్టి అండి, నేనైతే మోయిన్ బాండి పెట్టుకున్నాను కాబట్టి ఒక సగం అయితే పెట్టుకుంటాను. ఆయిల్ కూడా పోసాను, ఆయిల్ కూడా అయితే హీట్ అయింది.
ಏ ನಿಮ್ಗೊಬ್ಬರಿಗೆ ಮೀಟಿಂಗ್.
ఆయిల్ అయితే బాగా హీట్ అయినాకైతే దానికి సరిపడా అయితే కొంచెం పెట్టుకొని కొంచెం కొంచెం పెట్టుకొని అయితే వేసుకోవాలండి. ఇది దీనికైతే పెద్ద బండి పెట్టుకుంటే మేలండి, ఎందుకంటే బూందీ కారాలు అంతా ఎక్కువ పడతాయి కదా, అందుకనేసి అయితే పెద్ద బండి పెట్టుకోవటం బెటర్ అనుకుంటాను. ఇలా అయితే కొంచెం కొంచెం వేసి ఒక్కొక్క వాయి అయితే తీసేసుకుందామండి.
ಒಂದಿನ ಕೆಲಸ ಅವನು ಆತಗೆ ಅಮೌಂಟ್
అదిగోండి ఈ విధంగా అయితే సన్నగా వచ్చాయి. ఇవైతే ఫ్రై అయినాక ఒక వాయి అయితే తీసుకుందాము.
ನಾನು ಲ್ಯಾಪ್ಟಾಪ್ ತಗೊಂಡ್ಬರ್ತೀನಿ, ಅಲ್ಲೇ ಏನಿದೆ ಹೆಂಗೆ ಹೆಂಗೆ ರೇಟ್ ಮಾಡಿ ಹೇಳಿ, ಅಲ್ಲೇ ಎಂಟ್ರಿ ಮಾಡ್ಕೊಡೋಣ.
ఇదిగోండి షేప్ షేప్ వచ్చింది, బాగా అయితే ఫ్రై అయిందండి. ఇలానే ఈ పిండి మొత్తం అయితే చేసేసుకుంటాను. ఇప్పుడు ఇది ఇది కూడా అయితే మన దోశ బ్యాటర్ లాగా ఉండాలండి ఈ విధంగా. దీన్ని కూడా అయితే చేసుకుందాం. ఇలా గంటతో అంటా ఉంటే అయ్యే రౌండ్ పడతాయి. కొంచెం కొంచెం వేసుకునండి, ఎక్కువ వేసుకుంటే అంత కరుచుకొని పోతాయి. కొంచెం కొంచెం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే వచ్చాయి. వీటిని అయితే ఇంకా బాగా రెడ్గా ఫ్రై చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా అయితే ఫ్రై అయ్యండి. ఇప్పుడైతే తీసేసుకుందాం. వాటి తీసి భయపడమాకండి, మా పిల్లలు అడిగిన చేతి అయితే కొంచెం అప్పల్లాగేసిన. ఇలానే ఈ పిండి మొత్తం అయితే చేసుకుందాము.
బూందీ కూడా చేసుకున్నాకైతే ఇందులో అయితే వేరుశనగ పప్పులు కూడా వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఒక గుప్పెడైతే వేరుశనగల పప్పులు కూడా అయితే వేయించుకోవాలండి. అలాగే తెల్లపప్పులు కూడా అయితే వేయించుకోవాలి.
అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. మంచి టేస్ట్ ఇచ్చేది ఇవే కారాలలో. ఇవి కూడా అయితే బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. వీడియో లాస్ట్లో అయితే కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నామండి. కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నామండి. సన్న అయితే ఇది వేసాను. ఇదిగోండి బూందీ కూడా అయితే వేసేసాను. కరివేపాకు ఇవన్నీ రెండింటిని అయితే మిక్స్ చేసుకున్నామండి. ఇవైతే సన్నగా నలుపుకోవాలి.
సన్నకారాలు అయితే అంతా బాగా సన్నగా నలుపుకొని ఇలానే కరివేపాకు, మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు అన్నీ అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇందులో మీ కారానికి సరిపడైతే కొంచెం కారం కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇవి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే నెలకు పైగానే ఉంటాయండి. పిల్లలు ఉండేది కదా, రోజు వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చినాకైతే సాయంత్రం అలా కొన్ని అయితే పెట్టచ్చు. మనకు కూడా ఇంట్లో ఏమి లేనప్పుడైతే ఇవైతే తినొచ్చండి. టేస్ట్ కూడా అయితే చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం చేశాను, టేస్ట్ కూడా సూపర్గా వచ్చిందండి.
లాస్ట్లో అయితే ఇక్కడ ఉల్లి పకోడీ కూడా చేసిందండి మా అమ్మ. నేనే మిక్స్ చేస్తూ ఉంటే మనమైతే రెండైతే ఉల్లిపాయలు కోసేసి పకోడీ కూడా చేసింది. What grow hello, pakodi తినవా? వాళ్ళు ఆ గంటల కోసం పోతే వాళ్ళిద్దరు కలిసి బాటిల్ కొన్నారు. మేము ఒకటి పోతే ఒకటి కొంటారు అబ్బా. అలాగే ఫ్లవర్స్, గులాబీ పూతలు, మామిడికాయలు ఇవన్నీ అయితే కొనుక్కొని వచ్చినాం. అన్నం కూడా అయితే తినేసామండి. ఇక్కడ అంతా ఇందాక బూందీ చేశాను కదా, ఆయిల్ బోలే పడిందండి, జిడ్డు జిడ్డు. సోప్తో అయితే అంతా నీట్గా తుడిచేసుకుని బాగా అయితే క్లీన్ చేసుకున్నానండి. సింక్ కూడా అయితే క్లీన్ చేసుకున్నాను. ఇదిగో సామాన్లు అయితే రెండు స్టాండ్లు వచ్చిందండి. ఇది వచ్చేసి మధ్యాహ్నంది, అది వచ్చేసి ఇప్పుడుది. ఇప్పుడైతే నీట్గా ఉంది. ఇలా ఉంటే ఉదయం చూసినామంటే ఓహో కిచెన్ క్లీన్గా ఉంది, ఇంకా మనకేం పని లేదు, టిఫిన్ ఒకటేనైతే ప్రశాంతంగా ఉంటుంది. మా వాళ్ళు ఇద్దరైతే ఆడవాళ్ళు అయితే పడుకున్నారు. చిన్ని కన్నా చిన్ని కన్నా మా ప్రణతమ్మ కూడా అయితే కారాలు తినేసిర్రు ఇద్దరు. మనమైతే తినకుండా పడుకున్నారండి, పాలు తాగారు. ఈరోజు మా డ్యూటీ ఇంటి దగ్గరే కాబట్టి ఎర్లీగానే తినేసామండి. తొమ్మిదికెళ్ళే తినేసాము. ఆ కారాలు ఆరు ఆరున్నరకు ఆరుకో మొదలు పెట్టాను. ఆరు గంటలకు మొదలు పెడితే అది అయ్యేసరికి ఏడున్నర అయిందండి. ఏడున్నర పావుతక్కువ ఎనిమిది అయింది. గంటన్నర అయితే పట్టింది రెండు రకాలు చేసేసరికి. తినేసి అయితే అలా బయట కూర్చున్నానండి. బయట బాగా చల్లటి గాలి వస్తుంది. బయటకైతే వాకింగ్కి వచ్చామండి. అలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాకింగ్ చేసుకుంటూ వెళ్తాము. గాలి మాత్రం చల్లటి గాలి అబ్బా. ఇదే ఊర్లో అనుకో ఇంకా బయట ప్రశాంతంగా పడుకోవచ్చు అబ్బా. అసలు ఎంత గాలి, చలి పెడుతుందండి. చలి ఇక్కడ స్టార్ట్ అయింది. ఫ్రెష్ ఎయిర్ వస్తుంది అబ్బా. చెట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ. ఒక అరగంట అయితే వాకింగ్ చేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్తామండి. మా వాడు లేచిందంటే ఇంకా రచ్చ రచ్చ చేస్తాడు, వాడిని తీసపోలేదు అనేసి. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.